ఆ యొక్క చిల్లర డబ్బు మీద చేయలేని అందరూ కూడా అందరూ కూడా చెప్పండి అమ్మా. సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం వైకుంఠలోక నివాసీనాం అష్టలక్ష్మి సహిత మహాలక్ష్మి స్వరూపాణం రుక్మిణి సత్యభామ దేవ్యాః ఆవాహయామి. ఓం స్థాపయామి పూజయామి. ఆ కలశ మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం స్వదేప స్వయుమన బ్రాహ్మణో దేవోమ కోసేమ సూర్యమచరం మనుమతే మునియాన స్వస్తి అమృతయ ప్రాణముహూర్తమాపహ ప్రాణేనే యథాస్థాన బహుపైతే ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తస్తు. జై బోలో లక్ష్మీ మాతాకి జై. ఆ యొక్క అమ్మవారిని ఆ కలశ రూపంలో ఆ యొక్క అమ్మవారి యొక్క స్వరూపంగా భావన చేసుకొని అక్కడ ఆరాధన చేయడం జరిగింది. అటువంటి అమ్మవారికి షోడశోపచార పూజ అనగా పద్దెనిమిది రకాల ఉపచారాల చేత అమ్మవారికి ఈ రోజున ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిగా ధ్యానం. అందరూ కూడా అమ్మవారిని తలుచుకొని ఆ యొక్క అమ్మవారి యొక్క స్వరూపాన్ని తలుచుకొని నమస్కారం చేసుకోండి. ఓం ధ్యానం లక్ష్మీ శ్రీరంగధామేశ్వరి దేవత లోకైకదే పాంగురాం శ్రీ హనుమంతరాఖ్యలబ్ధయోపరణ్యంగాధరాం
షోడశోపచారాలంటే పద్దెనిమిది ఉపచారాలు.
ప్రియ లక్ష్మీ మోక్ష లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా పరాంకుశోపాంకుశమతాంగలే కమలాసనస్థ బాలార్కోటి భజన బంబాం జలదే సహిత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఏమండి? అయ్యో తెలియక అరే దాని ఎవడో చెప్పారు కదా, దశమ భాగం ఉంటే ఇరవై మూడు పాయింట్ ఐదు వస్తుంది దశమ భాగం అంటే.
ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి. అక్షంతర పుష్పాలు అమ్మవారి దగ్గర పూజ చేయండి. ఓం హిరణ్యవర్ణామరణే సువర్ణ రితశ్రియా చంద్రామిరణమయ లక్ష్మీ జాతవేదమావహ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. ఆ యొక్క వైకుంఠ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు లక్ష్మీ స్వరూపాలుగా మన గ్రామంలో ఆ యొక్క రుక్మిణీదేవి సత్యభామాదేవి అమ్మవార్లుగా ఇక్కడ విగ్రహ రూపంలో అక్కడ మనకి స్వామివారి యొక్క సన్నధాన సన్నిధానంలో అమ్మవారు ఇరువురు కూడా ఉన్నారు. అటువంటి అమ్మవారిని ఈ కలస రూపంలో ఆ కలసలో ఉన్నటువంటి సమస్తమైన జలాలలోకి ఆ యొక్క అమ్మవారిని ప్రతిమ రూపంలో ఆరాధన చేయడం జరిగింది. అటువంటి అమ్మవారికి కూర్చోవడానికి ఒక ఆసనం వేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ అమ్మవారికి ఒక పుష్పాన్ని అమ్మవారికి సింహాసనంగా భావన చేసుకుని అమ్మవారికి ఒక పుష్పం ఉంచండి అందరూ కూడా.
ఒకటి కుంకుమ, ఒకటి కాళీగిరి,
ఓం తాం తావహ జాత వేద లక్ష్మీ మనగామిని యస్యామిరణ్యమిందే యంగాన సమృషానః.
రెండు
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. నవర్మేత స్వర్ణవాసనార్థం పుష్పాన్ని సమర్పయామి. ఆ యొక్క అమ్మవారి యొక్క పాదాలు కడుగుతున్నట్టుగా భావన చేసుకుని ఆ యొక్క అమ్మవారి యొక్క ఆ కలసం దగ్గర ప్రతిమ దగ్గర నీళ్లు చల్లండి. సమర్పయామి అన్నప్పుడు అమ్మవారికి పాదాలు, చేతులు, ముఖం కడుగుతున్న భావన చేసుకుని నీళ్లు చల్లుతూ ఉండండి. అశోపూర్వామృత మధ్య హసినాథ ప్రబోధిని శ్రేయం దేవి మహోపయే శర్మా దేవి శ్రీదాన్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఆకో కాసోస్మితారణ్య ప్రాకారం మహాద్రాంజవంతే వృందా నృపేందే పద్మేశామోనాందాం యోహోపయస్మియో. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. అతయో అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాతామే సజలంతేంద్రియం భాగ్య దేవదిష్టామదానాం వాం పద్మనే వాం పవిత్ర లక్ష్మీరమేణ శివాం వామనే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. ముఖే ఆచమనీయాన్ని సమర్పయామి. అమ్మవారికి స్నానం చేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ పుష్పం చేత నీళ్లు చల్లండి. అలాగా ఆదిత్యవర్ణే తపసోభి ఆతో వనస్పతి సమృక్షోద బిల్వాహ తస్య ఫలాని తపసానంద మాయాంతరాయాచ బాహ్యలక్ష్మీ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. శుద్ధోదక మంత్రోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచర్యాన్ని సమర్పయామి. జై బోలో లక్ష్మీ మాతాకి. వస్త్రం అమ్మవారికి దూది వస్త్రాలు సమర్పణ చేయండి. అలాగే కలస మీద ఉన్నటువంటి వస్త్రం మీద ఒకసారి అలా అమ్మవారికి సమర్పణ చేసుకుంటే భావన చేసుకుని మీరు కుంకుమ బొట్టు పెట్టిన కలసకి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగా ఓం ఆ కుంకుమ బొట్టు పెట్టి మీరు తెచ్చిన వస్త్రాలు అమ్మవారికి సమర్పణ చేయండి. మన ఇంటికి ముత్తైదు వస్తే ఏ విధంగా అయితే కుంకుమ బొట్టు పెడతామో ఆ విధంగా అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి ఆ యొక్క వస్త్రాలు యజ్ఞోపేతాలు సమర్పణ చేయండి. ఓం ఉపైతమాన్ దేవత కీర్తిచ మైనాశ ప్రాదుర్భూతాస్మినాచేష్మం కీర్తిమతే ననాతమే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. వస్త్రజ్ఞానం సమర్పయామి. శుక్తి వాసావరాంగేష్టాలక్ష్మీ నాశయామ్యః అభూతిమసమృద్ధించ సర్వాన్ని మే గృహాత్. మీరే దూది వస్త్రాలు తెస్తే దూది వస్త్రాలు ఉంచండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. యజ్ఞోపేతాన్ని సమర్పయామి. అలాగే ఆ యొక్క కొబ్బరికాయకి అమ్మవారి కంఠానికి గంధం ఏ విధంగా అయితే రాస్తామో అలా కొబ్బరికాయ కొద్దిగా రాయండి, గంధం చల్లండి. గంధద్వారా ద్వాదశ నిత్యపుష్టాం గర్షిణే ఈశ్వరీం నరభూతానాం తామేవ హోపయే శ్రియాం.
టీ తాగుదురా డ్రాప్ టీ టీ టీ
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గాజులు కానీ తెచ్చినట్లయితే అమ్మవారి యొక్క ఆ కలసల దగ్గర పెట్టి ఆ గాజుల మీద ఒకసారి చేయండి, లేదా అక్షతలు పూజ చేయండి.
టీ తీసుకుంది కానీ.
ఓం ఓం మనసకామాగోతి భాచస్య మశేమహే పశువునాగరూపమన్నస్య మహేంద్రేద్రై ధామిషాః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. ఆభరణాన్ని సమర్పయామి. అలాగే పుష్పాలు సమర్పణ చేయండి అమ్మవారికి.